సిద్ధమా! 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 సిద్ధం! సిద్ధం!
జై జగన్!
జై జగన్! జై జగన్!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
చూస్తుంటే చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. మన వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డికి కూడా ఎంతో ఇష్టంగా ప్రతి ఒక్కరూ, మేము డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు చాలా ఉత్తేజంగా ప్రతి ఒక్కరూ రెస్పాన్స్ చాలా బాగుంది. అలాగే దక్షిణ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలన్నా, ఇలాగే కొనసాగాలన్నా మరొకసారి వాసుపల్లిని గెలిపించుకోవాలి. అలాగే దేశంలో, మన రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలవడం ఎంత ఇంపార్టెంటో, దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గారిని, అలాగే ఎంపీ ఝాన్సీ గారిని గెలిపించుకోవడం కూడా అంతే ముఖ్యం. జై జగన్, జై వాసుపల్లి.
ఆపండి, ఒక్క నిమిషం. అందరికీ నమస్కారం. నా పేరు కోనా శంకర్. నేను 38వ వార్డు ఎలక్షన్ అబ్జర్వర్ గా వచ్చాను. ఈరోజు 38వ వార్డులో వార్డు అధ్యక్షులైన మన సన్యాసరావు గారి ఆధ్వర్యంలో, అలాగే BLF secretary and Kanakamahalakshmi trust board member అయిన 38వ వార్డు ఇన్ఛార్జ్ బేర వెంకటరత్నం గారు, అలాగే మహిళా నాయకురాలు అరుణ గారు, ఇలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, కేడర్ మొత్తం, ఈరోజు సీనియర్ నాయకులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున 38వ వార్డులో గడప గడప ప్రచార కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి గడప నుంచి కూడా సానుకూల స్పందన మనకి వస్తుంది. ఎందుకంటే ఈ ప్రతి ఒక్కరు కూడా జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు అందుకొని చాలా ఆనందంగా ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి. అలాగే దక్షిణ నియోజకవర్గంలో ఎన్నో ప్రజాసేవ చేస్తూ నిరంతరం ఒక 20 సంవత్సరాల రాజకీయ జీవితంలో ప్రజల కోసమే పనిచేస్తూ, ఆర్థికంగా ఎవరైనా ఇబ్బందులు పడినా వాళ్ళకి సాయం చేస్తూ, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తూ, వాళ్ళకి ఎన్నో, అలాగే మన ఎన్నో గృహాలు కూడా మంజూరు చేస్తూ మనకి ఎంతో సేవ చేస్తున్న వాసుపల్లి గణేష్ కుమార్ గారిని మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పేసి 38వ వార్డులో ప్రతి ఒక్క గడప నుంచి కూడా ఆశిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు బొత్స ఝాన్సీ గారు ఎంపీగా మన విశాఖ నుంచి పార్లమెంట్ పోటీ చేస్తూ ఉన్నారు. ఆవిడ కూడా ఎలాగైనా ఈసారి పార్లమెంట్ లో మనం గెలిచి మన విశాఖ హోదా కోసం, ప్రత్యేక హోదా కోసం కానీ, రైల్వే జోన్ కోసం కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఉండడం కోసం కేంద్రంలో ఆవిడ గొంతు వినిపించాలి. ఈ రోజు పార్లమెంట్ కి ఎంపీగా ఆవిడని గెలిపించి మేము పంపిస్తామని కూడా 38వ వార్డు తరపున మేమందరం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు జరుగుతున్న రాజకీయ దంతలో ప్రత్యర్థులందరూ ఒకటయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద దండెత్తడానికి కుట్రలు పన్నుతున్నారు. ఆ కుట్రల్లో భాగంగా ఈ రోజు పెన్షన్లు ఇవ్వకుండా అడ్డగించారు. అది ఎంత ఎంత దిగజారుపు చర్య అనేది ఆ ప్రతిపక్షాలు గమనించాలి. ఎందుకంటే ఎంతో మంది వృద్ధులు పెన్షన్ ఏదో వస్తుంది, మా ఇంటికి వస్తుంది, గడప గడప వస్తుంది, జగనన్న మాకు అందిస్తున్నాడని ఎంతో సంతోషంగా ఉన్న సమయంలో ఈ రోజు ఆ పెన్షన్లు ఆపించడం అనేది ఈ తెలుగుదేశం జనసేన కుట్ర ఎంత దారుణంగా ఉంది, ఎంత దిగజారుడు రాజకీయానికి వెళ్తుంది అన్నది మనం గమనించాలి. కానీ ఇవన్నిటిని కూడా జగనన్న ఎదుర్కొంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటూ మళ్ళీ ఈ రోజు పెన్షన్లు సచివాలయం ద్వారా ఇవ్వడానికి ముందుకు రావడం ఎంత మన ప్రభుత్వం ఎంత ఎంత మంచి కార్యక్రమాలకు వెళ్తుంది అనేది ఇది ఒక ఉదాహరణ. అందుకే రాబోయే ఎన్నికల్లో 2024లో విశాఖ దక్షిణ నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ గారిని మూడోసారి ఎమ్మెల్యేగా మేము 100% పంపిస్తాం. అలాగే బొత్స ఝాన్సీ గారిని కూడా ఎంపీగా కూడా గెలిపిస్తామని చెప్పేసి మాట ఇస్తూ, అలాగే రెండోసారి ముఖ్యమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఏపీ ముఖ్యమంత్రిగా చూస్తామని చెప్పి ఖచ్చితంగా ఈ మా అందరి తరఫున కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఈ సంకల్పము మేము విజయవంతం చేస్తామని కూడా మీ అందరికీ మీ మీడియా ద్వారా తెలియజేస్తాం.
ఈ మేము జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాల కోసం ప్రజలన్నీ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు చేసిన పథకాల కోసం తెలియజేస్తున్నాం. అదే విధంగా గణేష్ కుమార్ గారు మా 38వ వార్డులో ప్రతి గడప గడపని టచ్ చేశారు. ప్రతి వైద్యం అన్ని విధాలుగా ఎవరికైతే బాగాలేదో, వైద్యం లేదో, ఆరోగ్య పరిస్థితి ఎవరికి బాగాలేదో వాళ్ళందరికీ అన్ని రకాలుగా సాయం చేశారు. ప్రతి మంగళవారం శుక్రవారం ప్రజాదర్బార్లు పెట్టి ప్రతి వ్యక్తిని ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో అన్ని ఇబ్బందులు వాళ్ళకి తీరుస్తున్నారు వాసుపల్లి గణేష్ కుమార్ గారు. అదే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకే మాట మీద ఉన్నారు, నా వల్ల మీకు ఏ పథకాలైనా అందే అంటేనే మీరు నాకు ఓటు వేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించండి. అదే విధంగా మన దక్షిణ నియోజకవర్గంలో గణేష్ కుమార్ గారు కూడా అదే చెప్తున్నారు. ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటేనే మళ్ళీ ఇదే పథకాలు మళ్ళీ రన్ అవుతాయి. మన మిగతా అన్ని పార్టీలు కలిసి ఇప్పుడు దుష్ప్రచారం చేస్తున్నాయి. మన పెన్షన్ల విధానంలో ఇప్పుడు మనం చూస్తున్నాం వాళ్ళు ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నారో. ప్రతి ఇంటికి 6 గంటలకు వచ్చి వాలంటీర్లు వాళ్ళకి పెన్షన్లు అందించేవారు. ఇప్పుడు పెన్షన్లు అందక చాలా ముసలి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ ఇబ్బందులు రాకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి మనం గెలిపించుకొని ప్రతి ఇంటికి వాలంటీర్లు వచ్చి వాళ్ళ సర్వీసెస్ మనం తీసుకోవాలంటే మనం ఇక్కడ దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని గెలిపించాలి. అదే విధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి. మేము సాయశక్తులా మేము జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి, అదే విధంగా దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని గెలిపించడానికి, అదే విధంగా బొత్స ఝాన్సీ గారిని ఎంపీగా గెలిపించడానికి సాయశక్తులుగా మేము ప్రయత్నిస్తామని మా టీం మా వార్డు తరపున మేము తెలియజేస్తున్నాము. మా వార్డు 38 వార్డు, మా వార్డు ప్రెసిడెంట్ సన్యాసరావు గారు, బెహరారత్నం గారు, మహిళా ప్రెసిడెంట్ అరుణ గారు అందరూ కూడా తమ సాయశక్తుల కృషి చేస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం.
జగనన్న పిలుపు, వాసిపిల్లి పిలుపు, జగనన్న పిలుపు, వాసిపిల్లి పిలుపు, జై జగన్,
జగనన్న గెలుపు. జై జగన్, జై జగన్.